గోదావరి కళా సంఘాల సమైక్య ఆధ్వర్యంలో శనివారం గోదావరిఖనిలో ప్రపంచ సంగీత దినోత్సవ వేడుకలు నిర్వహించారు. స్థానిక మెయిన్ చౌరస్తా సమీపంలోని స్ఫూర్తి భవన్లో జరిగిన ఈ కార్యక్రమం సందర్భంగా పలువురికి కళారత్న పురస్కారాలను అందజేశారు. ఈ సందర్భంగా సంస్థ అధ్యక్షుడు కనకం రమణయ్య మాట్లాడుతూ ఫేట్ డిలా మ్యూజిక్ అని పిలువబడే ప్రపంచ సంగీత దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం జూన్ 21న జరుపుకుంటున్నట్లు తెలిపారు. 1982లో ఫ్రాన్స్లో ఫ్రెంచ్ సాంస్కృతిక మంత్రి జాక్ లాంగ్ మొదటిసారిగా ఈ వేడుకను నిర్వహించారని, అప్పటి నుండి 108 దేశాలలో ప్రపంచ సంగీత దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నారని చెప్పారు. కాగా దాసరి రామస్వామి, కొత్త భూమయ్యకు గోదావరి కళారత్న పురస్కారాలు అందజేశారు.
ఈరోజు ప్రపంచ సంగీత దినోత్సవాన్ని పురస్కరించుకొని గోదావరి కళా సంఘాల సమాఖ్య స్ఫూర్తి భవన్లో ప్రపంచ సంగీత దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించుకుంటున్నాము. మరి ఈ యొక్క కార్యక్రమంలో సంగీతానికి అనుబంధంగా ఉన్నటువంటి కళాకారులు, వాయిద్య కళాకారులు, గాయకులు, పౌరాణిక యక్షగాన కళాకారులు, మిమిక్రీ కళాకారులు, అన్ని రకాల కళాకారులను కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములైనారు. మరి దాసరి రామస్వామి గారు మానవ వికాస వేదిక కళామండలి అధ్యక్షులు, గాయకులు, వారిని కళారత్న పురస్కారంతో సన్మానించుకోవడం జరిగింది. అదేవిధంగా కొత్త భూమయ్య గారు గంగా కళామండలి యక్షగాన కళాకారులు, సీనియర్ నటులు వారిని కూడా ఈరోజు గోదావరి కళారత్న పురస్కారంతో సన్మానించుకోవడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమంలో భజన గాయకులు, కీర్తనలు, భక్తి గీతాలు, మరి అన్ని రకాల మరి సామాజిక గీతాలను కూడా మరి కళాకారులు అందరం కూడా పాడుకొని మరి సంగీత దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నాము.
ఈ కార్యక్రమంలో సంస్థ ప్రధాన కార్యదర్శి మాధరి శ్రీనివాస్, పలు సంస్థల కళాకారులు Renikunta Rajamouli, magic Raja, Kasipaka Rajamouli, Sogala Venkati, LV Rao, P Chandrapal, Atla Jaggaiah, T Anjibabu, Kotwal Rajaiah, Jula Mohan, Beerkal Laxman, Dhan Singh తదితరులు పాల్గొనగా నాగుల శ్రీనివాస్, రాంబాబు, రాణి, పరమాత్మ, రామస్వామి, భీమాచారి, అంజలి, మాధవి, నూకల మొండి, ఎజ్జి రాజయ్య, రాజేశ్వరరావు పలు గీతాలు ఆలపించారు.